నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేసీఆర్ తో పాటు వాళ్ళ కుమారుడు కేటీ రామారావు, కేసీఆర్ వాళ్ళ మేనలుడు హరీష్ రావు, హరీష్ రావుతో పాటు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, కవితతో పాటు ఆ హ్యాపీరావు అంటే సంతోష్ రావు, మొత్తం ఐదుగురు కుటుంబ సభ్యులు కలిసి 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో పర్యటన చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కూడా కొంత చర్చలు కొనసాగుతున్న పరిస్థితి. కేసీఆర్ బస్సు యాత్ర చేయబోతున్నటువంటి చర్చలు కూడా కొనసాగుతున్నాయి. అట్లనే కేటీ రామారావు స్వయంగా తను పాదయాత్ర చేసేటటువంటి అవకాశం కనబడతా ఉంది. అయితే దాదాపు 33 జిల్లాలలో సుమారు 10 జిల్లాలు కేసీఆర్ బస్సు యాత్ర చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. మిగతా 10 జిల్లాలు కేటీఆర్ పాదయాత్రకు ముందు పోయేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. తర్వాత హరీష్ రావు మాత్రం ఆయన మళ్ళీ వెళ్తే ఆయన కూడా ఒకవేళ వెహికల్ యాత్ర లేకపోతే హరీష్ రావు కూడా పాదయాత్ర ఇంకో 10 జిల్లాలలో చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. మిగతా 3 జిల్లాలు కంప్లీట్ కవిత హ్యాండ్ ఓవర్ లో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఆ 3 జిల్లాలు కూడా అటు సైడ్ నిజామాబాద్ కి సంబంధించి, బోధన్కి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి జిల్లాలు కూడా సో కవితకు సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాల పక్కన ఆ 3 జిల్లాలు కూడా కవిత చూసుకునేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. తర్వాత ఎవరైతే సంతోష్ రావు కేసీఆర్ తోనే ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉంది. కేసీఆర్ సంతోష్ రావు ఇద్దరు కూడా 10 జిల్లాలలో బస్సు యాత్ర తిరిగిన తర్వాత కేసీఆర్ తిరిగినటువంటి 10 జిల్లాలు, అంటే కేసీఆర్ 10 జిల్లాలు అయిపోయిన తర్వాత కేటీఆర్ కేసీఆర్ తిరిగినటువంటి 10 జిల్లాలలో మళ్ళీ పాదయాత్ర చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కేటీఆర్ పాదయాత్ర చేసేటటువంటి ఆ 10 జిల్లాలలో మళ్ళీ ఇక్కడ ఆ కేసీఆర్ బస్సు యాత్ర చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే ఒకరు షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఇంకొకరు ఆ జిల్లాలలో పర్యటన చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి చర్చలు కూడా కొనసాగుతున్నాయి. అంటే ఒకసారి జిల్లాలు అయిపోయిన తర్వాత గ్రామ స్థాయిలోకి వెళ్ళడానికి మళ్ళీ కేటీఆర్ అలాగే కేసీఆర్ వీళ్ళిద్దరు కూడా, అంటే హరీష్ రావు వీళ్ళిద్దరు ముగ్గురు కూడా మొత్తానికి మళ్ళీ బస్సు యాత్రకు ఇంకోసారి తిరిగేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఈసారి 119 నియోజకవర్గాలలో కూడా వాళ్ళు తిరిగేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. అయితే కవిత బయటికి వచ్చిన తర్వాతనే ఈ పాదయాత్ర కానివ్వండి, ఈ మొత్తానికి బస్సు యాత్ర కానివ్వండి కొనసాగిద్దామనేటటువంటి ఆలోచనలో కూడా కేసీఆర్ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నేతలకు చెప్పించింది అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత నెగిటివిటీ తేవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కార్యక్రమాల పైన ప్రజల ఒపీనియన్ ని సమాజానికి తెలపడానికి, అట్లనే రుణమాఫీకి సంబంధించిన విషయం కానివ్వండి, లేకపోతే రైతు భరోసా కానివ్వండి, లేకపోతే ఇంకా కొన్ని అంశాలు, తులం బంగారం అని చెప్పి ఇప్పటిదాకా తులం బంగారానికి సంబంధించినటువంటి కోణం లేదు. తర్వాత రైతులకు అనేకమైనటువంటి అంశాలు చెప్పారు, మహిళలకు కూడా అనేకమైనటువంటి అంశాలు చెప్పారు. అవన్నీ కూడా కొనసాగనటువంటి నేపథ్యంలో 100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? దాదాపు సంవత్సరం దగ్గరకు వస్తా ఉంది. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతున్న కార్యక్రమాలు ఏంది, ఇప్పటిదాకా చేసినటువంటి కార్యక్రమాలు ఏంది, ఎంతమంది కాంగ్రెస్ ప్రభుత్వంలో బాధింపబడ్డారు, ఎంతమంది ఇబ్బంది పడ్డారు అనేటటువంటి కోణంతో కేసీఆర్ బస్సు యాత్ర చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. దాదాపు ఈ 10 జిల్లాలలో 10 జిల్లాల కింద ఎన్ని నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాలలో కేసీఆర్ భారీ ఎత్తున భారీ బహిరంగ సభ, ఒక మీటింగ్ ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఈ మీటింగ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు వర్సెస్ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల పైన కేసీఆర్ చర్చించేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. అంటే కేసీఆర్ చెప్పేది గవే పాత డైలాగులే చెప్తారు సారు. మేము అది చేసినామని, దళిత బంధు ఇచ్చినామని చెప్పి, రైతులకు రైతు రుణమాఫీ చేసినామని చెప్పి, మేము రైతు బంధు ఇచ్చినామని చెప్పి, రైతు బంధు ఇచ్చినామని చెప్తారు, 600 ఎకరాలను కూడా ఇచ్చినామని చెప్తారో చెప్పడం, మరి మల్లారెడ్డి అసలు కూడా రైతు బంధు వచ్చిందని చెప్తారో చెప్పడో, ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చినామని. అంటే నేను నా పాయింట్ ఏంటంటే, నేను ఒక విషయం ఫ్రాంట్ ఒప్పుకుంటున్నా, ఒక విషయం వాస్తవానికి ఒప్పుకుంటున్నా, కేసీఆర్ పనిచేసిన మాట వాస్తవం. నిజంగానే కేసీఆర్ పనిచేసిండు, కానీ ఆ పని అందరికీ రాలేదు. అంటే తెలంగాణలో 100% ఉంటే 100% మంది జనాలకి కేసీఆర్ చేయలేదు. ఆయన చేసింది కేవలం దగ్గర దగ్గర ఒక 60% మందికి, అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా వచ్చింది. 60%కి కేసీఆర్ అందరికీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా చేసిండు. కేవలం ఈ 40% మాత్రం కేసీఆర్ చేయలేదు. చేస్తారేమో చేస్తారేమో అని చెప్పి చాలా మంది 40% జనాలు అనుకున్నారు. కానీ వీళ్ళ దరిదాపులోకి కూడా కేసీఆర్ రాలేదు. దాదాపు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. అసలు 40% జనాల జోలికే రాలే కేసీఆర్, వాళ్ళకి ఎలాంటి పథకాలు చక్కగా రాలే. అంటే ఇంకో పాయింట్ ఏం చెప్తా, కేసీఆర్ దగ్గర నుండి ఈ 40% జనాలకు కూడా ఏదో ఒక పథకం వచ్చింది. అన్ని రాలేదని అంటలేను, కొన్ని కొన్ని రాలేదు, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఇవన్నీ కూడా కేసీఆర్ చేయలేకపోయిండు. అంటే అధికారం ఉన్నప్పటికీ కూడా దాదాపు కేసీఆర్కి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. వాళ్ళ నియోజకవర్గాలలో పైలట్ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు గొర్రెలు సెకండ్ హ్యాండ్ అమ్ముకున్నాడు, అంటే గొర్రెలు తెచ్చి మళ్ళా గొర్రెలు అమ్ముకున్నాడు అక్కడక్కడే వాళ్ళకి ఇవ్వకుండా, గొల్ల కుర్మ సోదరులకు ఇవ్వకుండా వీళ్ళే అమ్ముకున్నారు. తర్వాత ఇంకోటి ఏంది, డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి స్కామ్ కూడా జరిగింది. డబుల్ బెడ్రూమ్లు లబ్ధిదారులకు ఇవ్వకుండా 80,000కు, 90,000కు, 1,00,000 రూపాయలకు, 1,20,000కు, 3 లక్షలు, 4 లక్షలకు అని చెప్పి కట్టించుకొని అట్లా కూడా అమ్మే ప్రయత్నం చేశారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములను కొట్టేశారు, పేదల భూములు కబ్జాలు పెట్టినారు. తర్వాత వాళ్ళకి రావాల్సిన పెన్షన్ డబ్బులు కూడా దొబ్బితిన్నారు. చాలా మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన అవినీతి చిట్టా ఉన్నది. అంటే కేసీఆర్ ఓడిపోవడానికి మెయిన్ కారణం ఎవరైతే దుర్మార్గమైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో అదే పాత ఎమ్మెల్యేలకు మళ్ళా టికెట్ ఇవ్వడం కేసీఆర్ చేసినట్టు అత్యంత పెద్ద తప్పు. ఆ దొంగనా కొడుకులకు కాకుండా మంచోళ్ళకైతే మంచుకుంటుండే. ఆల్రెడీ మొత్తం కరగనా కిడిచిపెట్టిండు, నియోజకవర్గం అంతా ఖాళీ చేసి పడేసిండు, మొత్తం ఇట్లా నాకిండు, సర్వం నాకినోనికే మళ్ళీ టికెట్ ఇచ్చిండు కేసీఆర్. అట్లేమైంది, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఓడిపోయింది.
అట్లా చేయబట్టే కదా ఈ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఓటమి కేసీఆర్కు పార్లమెంట్లో చెవి చూసిండు. అసెంబ్లీలో 39 వస్తే పార్లమెంట్లో ఒక్క సీటు కూడా రాలే కేసీఆర్. అది పెద్ద దెబ్బ. అంటే ఇప్పుడు కేసీఆర్ ఆలోచన ఏంది? ఎట్టి పరిస్థితుల్లో ప్రజల్లోకి పోవాలి. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఎంతసేపు ప్రగతి భవన్ ఫామ్ హౌస్లో పన్నం తిని బయటికి రాలే. ఇప్పటికైనా ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నాం, అసెంబ్లీలో ఎట్లయినా మాట్లాడలే. ఇప్పుడు పబ్లిక్లో పోతే తప్ప మనల్ని నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు ఒకవేళ పబ్లిక్లో పోయినా కూడా మన గల్లాలే పట్టుకుని అడిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదో విధంగా ఇప్పుడు జనాల్లోకి పోయి జనాలను పరామర్శించి ఎంతో కొంత పబ్లిక్లో మంచి పేరు తెచ్చుకుంటే రాబోతున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో లేకపోతే ఇంకా గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు ముందే ఈ ప్లాన్లన్నీ ఇప్పుడు నాకు తెలిసి నెల రోజుల వారం ఇంకోటి ఉందో ఏదో ఉందనుకుంటా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్స్ కూడా. సో కేటీఆర్ ఒక్కసారి అమెరికాకు పోయి, బుధవారం కేటీఆర్ అమెరికాకు పోతుండే, మరి దేనికి పోతున్నాయో మనకు తెలియదు. బుధవారం కేటీఆర్ అమెరికాకు పోయి ఒక వారం రోజుల నుండి, వారం నుండి మంచిగా ఆడికెళ్ళి తెలంగాణకు వచ్చుడుతోటే కథం. జాకీ షర్ట్ వేస్తాడు, జాకీ పాయింట్ వేసి కింద మంచి బూట్లు వేస్తాడు, కొత్త బూట్లు వేసి ఒకటే ఉరుకుడిగా రోడ్ల మీదకి వెళ్ళి, అంటే పాదయాత్రకు సిద్ధమవుతున్నాడు అన్నట్టు. ఇవన్నీ కూడా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. కేవలం వీళ్ళ పాయింట్ ఒకటే, బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి అంశానికి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోయేటటువంటి దశకు వచ్చింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని కాపాడుకునేందుకు ఈ ఉనికి పోయేటటువంటి అవకాశం ఉంది. ఉనికి కాపాడుకునేందుకు కేసీఆర్ నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు కవిత బయటకు వచ్చింది కదా, కవిత బయటకు వస్తే కవితను కూడా పావులాగా వాడుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే నా బిడ్డ తెలంగాణ జాగృతి నడిపింది, స్కిల్ డెవలప్మెంట్ చేసింది, మహిళల కోసం 33.3% రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటం చేసింది, బతుకమ్మ కోసం ఎంత త్యాగం చేసింది నా బిడ్డ, పోరాటాలు చేసింది నా బిడ్డ, ఏబట్టే బతుకమ్మ ఆడుతున్నామని చెప్పి చెప్పుకొని ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయవచ్చు కేసీఆర్. సో వీళ్ళు ఒక షెడ్యూల్ పెట్టుకున్నారు, 10 జిల్లాలు 10 జిల్లాలు 10 జిల్లాలు 3 జిల్లాలు అని చెప్పి ఆ షెడ్యూల్ ప్రకారమే వీళ్ళు ముందుకు పోయేటటువంటి అవకాశం కనబడుతుంది. ఒకవేళ హరీష్ రావు కేటీఆర్ ఇద్దరు కలిసి చెరు 10 జిల్లాలు 10 జిల్లాలు కాబట్టి 20 జిల్లాలలో పాదయాత్ర చేసే సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. కానీ కేసీఆర్ ఇండివిజువల్ గా పోయేటటువంటి కార్యక్రమం కనబడతా ఉంది. కేసీఆర్ 10 జిల్లాలలో భారీ బహిరంగ సభ పెట్టేటటువంటి సిచ్యువేషన్ అంటే ఫస్ట్ కేసీఆర్ నాకు తెలిసి ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించిన పరిధిలో తిరగవచ్చు. తిరిగి హైడ్రా కూల్చేస్తున్నటువంటి ఆ కూల్చడాలు కానివ్వండి, లేకపోతే హైడ్రాకి సంబంధించిన డిమాలిసేషన్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని అంశాలపైన కేసీఆర్ మాట్లాడి, ఏం లేదు కేసీఆర్ కథ ఎట్లుంటే దొరికేనా, ఆయన ఒక్కసారి దిగిండంటే స్టేజ్ మీద మైక్ పట్టుకుంటే ఆయన చెప్పే ముచ్చటకు అవతలోడు ఇట్లా రెచ్చిపోయి ఊగిపోయి రక్తం మరిగి ఇట్లా గోడ గుద్దుకోబుద్ధి అవుతుంది కేసీఆర్ మాట్లాడే మాటలు, గట్ల మాట్లాడతాడు సారు. అంటే ఇప్పుడు మళ్ళీ పబ్లిక్ని రెచ్చగొట్టి కాంగ్రెస్ పైన వ్యతిరేకతని క్రియేట్ చేసే కార్యక్రమం కూడా చేయొచ్చు, అట్లా చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే రేవంత్ రెడ్డి గారు చదువుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకంటే ఈ కేసీఆర్ పాదయాత్రలు, ఈ కేసీఆర్ కథ అంతా రాహుల్ గాంధీకి అర్థమై రేవంత్ రెడ్డి చెప్పిండట, ఎట్టి పరిస్థితుల్లో మీరు అప్రమత్తంగా ఉండండి, కేసీఆర్ ఏ టైంలో ఏ బాంబన్నా బ్లాస్ట్ చేయవచ్చు, ఆయన ఎట్లయినా పోవచ్చు, ఏ విధంగా అయినా కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమాలు చేయవచ్చు, మీరు స్ట్రిక్ట్లీ కొంత మీరు యాక్టివ్గా ఉండండి అనేటటువంటి అంశాన్ని కూడా రాహుల్ గాంధీ చెప్పిండు అనేటటువంటి కోణం వినబడుతుంది. నిజంగా కేసీఆర్ పాదయాత్ర కనుక చేస్తే, లేకపోతే ఆయన బస్సు యాత్రను వాళ్ళ కొడుకు పాదయాత్ర చేస్తే కొంత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు, కొంత వ్యతిరేకత పెరిగే సిచ్యువేషన్ ఉండొచ్చు, బీఆర్ఎస్ కి సంబంధించిన పార్టీ పైన కొంత సానుకూలంగా సానుభూతి వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు అనే చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది.